రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే దేశవ్యాప్తంగా ఏదైతే కండక్ట్ చేసిన నీట్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయని చెప్పి ఈరోజు NSUI national పిలుపు మేరకు ఏదైతే ప్రతి యూనివర్సిటీలో కూడా ఆ 24 లక్షల మంది విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి కాంగ్రెస్ పార్టీ అండదండగా ఉంటుంది, అదేవిధంగా NSUI అండదండగా ఉంటుంది. తప్పనిసరిగా నీట్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఎగ్జామ్ కండక్ట్ చేయడమే కాదు, ఆ ఎగ్జామ్ అనేది 100% శాంటిటీ తోటి, ట్రాన్స్పరెన్సీ తోటి ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. ఎగ్జామ్ సరిగా కండక్ట్ చేయకపోగా ఎగ్జామ్ పేపర్ ఏదైతే సంబంధించి ఒకటే సెంటర్లో 10 మందికి మార్కులు వచ్చుడు, గ్రేస్ మార్క్స్ కానీ అనేక అవకతవకలు జరిగినాయని చెప్పి ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇన్ని ఆధారాలు బయటపడ్డాక కూడా ఉద్దేశపూర్వకంగా ఏదైతే సంబంధించి బాధ్యత తీసుకోవాల్సిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటివరకు ఈ యొక్క అంశం పైన మౌనం పాటించడం చాలా బాధాకరము. ఒత్తిడి తీసుకురానికి ఈ యొక్క సిగ్నేచర్ క్యాంపెయిన్ ద్వారా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఇబ్బంది పడుతున్న పిల్లలు, వారితో పాటు ఏదైతే వారికి సపోర్ట్ చేయాలనుకున్న యువకులు, విద్యార్థులందరితో సిగ్నేచర్ క్యాంపెయిన్ రన్ చేయడం జరుగుతుంది. నిన్న పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి యువజన సంఘాలతో ర్యాలీని కూడా ఏర్పాటు చేసినాము. తప్పనిసరిగా నీట్ పరీక్ష రద్దయ్యే వరకు, ఎవరైతే నేరస్తులను కఠినంగా శిక్షించే వరకు, దానితో పాటు ఏదైతే NTAని కూడా రద్దు చేసే వారికి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుందో దాన్ని కూడా రద్దు చేసే వారికి తప్పనిసరిగా NSUI, దాంతోపాటు అన్ని విద్యార్థి యువజన సంఘాలు కలిసి పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచన్న 24 లక్షల మంది విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులకి బాసటగా అండగా నిలబడతామని చెప్పి మాటిస్తున్నాం.